హాయ్ అండి, నమస్తే. Welcome to Ismart Eetharam illalu. నేను మీ సునీత శ్రీనివాస్. ఇవాళ ఏం రెసిపీ అనుకుంటున్నారు? చిక్కుడుకాయ టొమాటోతో మంచి కర్రీ తెచ్చేసానండి. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, అలాగే ఆఫీసులకే వెళ్ళే వాళ్ళైనా ఈజీగా చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా వంట చేసినట్టు ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ తాలింపులు వేస్తూ ఇలాంటివి ఏమీ లేవండి, ఈజీగా చూపించేస్తాను. అర కేజీ తాజా చిక్కుడుకాయలని, లేత చిక్కుడుకాయలని తీసుకొచ్చి ఈ విధంగా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత పుచ్చులు ఏమీ లేకోకుండా చక్కగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. సైజ్ అయితే ఈ సైజులో సరిపోతుంది. ముందు రోజే చిక్కుడుకాయల్ని ఈ విధంగా ముక్కలుగా చేసుకుంటే వంట 10 నుంచి 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కర్రీ ప్యాన్లో యాడ్ చేసేసుకుందాం. దీంట్లో సన్నగా తరిగిన దోరగా పండిన 2 టమాటోలు కూడా ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకుందాం. సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేసేసుకుని దీంట్లో తగినంత సాల్ట్ని, పావు స్పూన్ వరకు పసుపుని, ఇంకా 1.5 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసేసుకుని దీంట్లోని 2 స్పూన్ల వరకు ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుని వీటన్నిటిని చక్కగా కలిసే విధంగా కలిపేసుకుందాం. కావాలంటే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కుని యాడ్ చేసేసుకోవచ్చు. నేను వేసిన కారానికి అయితే పచ్చిమిర్చి వేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకుందాం. ఇంతే అండి, మరి ఇంకా ఎట్లాంటి మసాలాలు అస్సలు యాడ్ చేయొద్దు. ఫైనల్గా 2 రెమ్మల కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని 5 నిమిషాలు హై ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకుంటే ఉల్లిపాయలు ఇంకా టొమాటోల్లో ఉన్న వాటర్ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. చూసారు కదా, వాటర్ అంతా రిలీజ్ అయిపోయింది టొమాటో ఇంకా ఉల్లిపాయల నుంచి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మరో 10 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించేసేసుకుందాం. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత ఈ విధంగా 90% అయితే కుక్ అయిపోయి ఉంటుందండి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే కమ్మగా రుచిలో అమృతాన్ని తలపించి చిక్కుడుకాయ టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చిన్నప్పుడు అమ్మ చేసినప్పుడు ఎంత రుచిగా ఉంటుందో ఈ మెథడ్లో చేస్తే అంతే రుచిగా కుదురుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మరోసారి చెప్తున్నానని చేదస్తం అనుకోకుండా గరం మసాలాని అస్సలు యాడ్ చేయొద్దు. అలాగే ఏ మసాలాలు యాడ్ చేయొద్దండి. దగ్గర ఉంటే కొత్తిమీరని సన్నగా తరుక్కుని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ టేస్టీ రెసిపీని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. రెసిపీ నచ్చిందా అయితే లైక్ ఇచ్చేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి టేస్టీ యమ్మీ రెసిపీతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.